దయచేసి కమిటీ వాళ్ళందరూ నిలబడాలా, సహకరించాల. ప్రతి విషయంలో కూడా యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. గౌరవనీయ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా కీర్తిశేషులు బొబ్బూరి వీరస్వామి పుష్పావతి గారి కుమారుడు బొబ్బూరి వెంకటస్వామి గారు డీసీ చైర్మన్ గారు 60,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. Okay, thank you. అంత సైడ్ వెళ్ళాలన్నా చివరి చేత.
పెద్ద గాలి అయితే కొట్టుకుపోతాలే.
చాలా మంది మాంచోని పట్టుకొచ్చారంటున్నారు.
బాగా చెప్తానేనా? బాగా చెప్తలేనా అంటే బాగా చెప్తానా అని చెప్పలేమే.
అందుకే కొద్దిగా బలంగా ఉండాలా. బాగా చెప్తున్నావు అని.
ఏం బాబాయ్?
ఎస్ఐ సార్ వస్తాను.
పొద్దున్న నుంచి గ్రౌండ్ లోకి రాకుండా
వాడు పొద్దున్న నుంచి అంటే వాళ్ళ ఆయన ఎప్పుడో పరిగెత్తి ఇంటికి.
గౌరవనీయ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి 2000 రూపాయలు బెస్ట్ దేవర్ అవార్డు ఇచ్చినటువంటి ఎద్దులు అలా బాబు జాగ్రత్త చిన్నాడు. 2000 రూపాయలు బెస్ట్ దేవర్ అవార్డు ఇచ్చినటువంటి ఎద్దుల కిటయ్య గారు ఎక్కడన్నా కూడా కోర్టు ప్రాంగణానికి కావాలా? కిటయ్యనా? ఓ కిటయ్యనా
ఎప్పుడు వచ్చాడు?
రా కిటయ్య నర్సు, ఒక ఫోటో దిగుదా రారిని, ఒక గుర్తుంటుంది. రా ఉరుకో, సాయంపోతే మీరు ఉరకల్లా ముసలి వారు నడుస్తున్నావు. గౌరవనీయ పెద్దలు సీన గారు ఎక్కడన్నా కూడా దయచేసి సిద్ధమంది నిలవాలా, ఫోటో దిగాలా?
పోలీసు వాళ్ళు వచ్చారు. అన్నా సీనన్న ఉంటే ఉంటా, రా, ఏం కాదురా. వాళ్ళు మీ వాళ్ళని ఇప్పుడు తీపిస్తారా తీసుకొని ఇట్లా వాళ్ళు పొద్దునుండి ఓర్పుగా ఎంత ఓర్పుగా అన్నారు, ఏం కదా వాళ్ళని తీయకుండా అడిగిరా అడిగిరా అన్న కృష్ణ
తొందరగా పోకినా ఏంది బతులాడతారా అంతసేపు?
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు దొర్నిపాడు ఎస్ఐ అయినటువంటి సత్యనారాయణ గారి సార్ కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. రామచంద్రాపురం గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ ఎస్ఐ సత్యనారాయణ సార్ గారికి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
నాకు లేదు అదే అన్న దగ్గర.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మన కార్యక్రమాన్ని ముఖ్యమని చెప్పేసి రామచంద్రాపురం గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి గౌరవనీయ సత్యనారాయణ సార్ కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రైతు బిడ్డ, రైతులకు పక్షపాతమైనటువంటి రామచంద్రాపురం గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎస్ఐ సత్యనారాయణ సార్ కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్.
హాయ్ అన్న గోవర్ధన్.
మీకు కూడా గౌరవ పెద్దలు ఎస్ఐ సత్యనారాయణ సార్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
గౌరవనీయ పెద్దలు రామచంద్రాపురం గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు ఎస్ఐ సత్యనారాయణ సారి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీకు కూడా
నువ్వు చెప్పలు కూడా చెప్పు.
గట్టిగా క్లాస్ కూడా క్లాసులో ఉంటాయి సార్. మనం ఏదైనా కేసులుంటే కూడా కొట్టేద్దాం స్టేషన్ పోతే. ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నో పనులు ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి ఎస్ఐ సత్యనారాయణ సారి కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. స్వాగత సన్మానం చేస్తూ గట్టిగా క్లాస్ కొట్టాలా? క్లాస్ కొట్టండి అయ్యా. స్టేషన్ పోతే సార్ ఏమన్నా కేసులు కేసులు ఉంటే కొట్టేస్తాడు
మీ ఇంటి సార్ వల్ల ఎన్నికలు
మీరు రండి సార్, సార్ మీరు రండి సార్.
సార్. చాలా మంచోడు నెట్టున్నాడు అప్పుడు నవ్వుతున్నాడు పాపం.
మధ్యనేని శ్రీనివాసరావు గారు, కంచర్ల భరత్ కుమార్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి.
దగ్గర రానా సత్యమన్నా?
గౌరవ పెద్దలు ఎస్ఐ సత్యనారాయణ సారి కూడా శాలువాతో సన్మానం చేసి పూలమాల వేసి సత్కరించారు. వారందరూ కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క అమూల్యమైన వస్త్రాలతో బండాయికి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బండి ఎక్కండి సార్.
ఒక రైతు కుటుంబంలో జన్మించి రైతులకు పక్షపాతి అయినటువంటి ఎస్ఐ సత్యనారాయణ గారు మీ యొక్క అమూల్యమైన వస్త్రాలకు బండికి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ జత లాస్ట్ అన్న.
సార్ రుణాల కుప్పాలు లేదంటే మనకి జిఎస్టీ వస్తుందా సార్? మన రైతు బిడ్డ గట్టిగా క్లాస్ కదా, బిగ్ క్లాప్స్. అబ్బో ఓకే సార్, thank you. ఎన్నో పనులు ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్ఐ సత్యనారాయణ సారి కూడా నా తరపున మా యూట్యూబ్ ఛానల్ నాయకుడి మహేశ్వర రెడ్డి గారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం సార్. మీకు కూడా స్టేజ్ మీద ఆశీస్సులు కావాలని ఎల్లవేళ కోరుకుంటున్నాం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంపలాకు శ్రీ ప్రణయ్ గారు, గడతేరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. వినయ్ కొంచెం సౌండ్ పెట్టు, బాక్స్ లో పొంగులంగా చివరి జత. Vinay sound system, Vinay box లో సౌండ్ పెట్టు.
పెంచు సౌండ్.
ఆహాహా! కేకలు కేరింతలు బసవా రాడనుకున్నావా రాలేడనుకున్నావా? రావాలనుకున్న మనిషి మన గ్రామానికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారండి. వచ్చాడుగా ఎస్ఐ సత్యనారాయణ గారు. ఆహాహా! ఆహాహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని వెంపలాకు శ్రీ ప్రణయ్ గారు, బెడదూర గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డ్రాలో మొదటి జత ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న. మొట్టమొదటి జతగా వచ్చి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తగ్గేదల పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైల్ ఫైల్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది రామచంద్రాపురం గ్రామంలో ఎస్ఐ సత్యనారాయణ గారి సారథ్యంలో.
యాడి వరకు పోతావు నువ్వు? నిన్న చాలా మార్లు
ఆహాహాహా!
ఏం
కేకలు కేరింతలు.
బస్సుకి ఏమన్నా వచ్చామేమని?
ఏమి రావాలి? పిస పిస వేస్తున్నావు, నీకింకా సంస్కారాలు. నీ అవ్వ ఎవడయ్యా మాట విననని వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహాహాహా! కేకలు కేరింతలు. దీపావళి పండుగ దగ్గర పెట్టుకొని కూడా పారిపోతున్నాడు అనుకుంటున్నారా? గుడిలో కొట్టాననుకో భక్తులకు ఇబ్బంది, రోడ్డు మీద కొట్టాననుకో స్కూల్ వెళ్ళే పిల్లలు.
ట్రాఫిక్ ఇబ్బంది. అందుకేరా మిమ్మల్ని రామచంద్రాపురం గ్రామానికి తోలుకు వచ్చా, తొక్కుకుంటూ పోతా. బాషా డిసైడ్ అయితే సౌండ్ సాలిడ్ గా ఉండదు. రైట్ అయినా రాంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6, 7వ స్థానానికి వెనకబడి 8వ స్థానానికి కూడా రామచంద్రాపురం వైఎస్ఆర్ కడప జిల్లా కొంత దూరంలో ఉన్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 8వ స్థానానికి. అలాగే ప్రతి ఒక్క జత యజమాని కూడా జత అయిపోయిన వెంటనే అందరూ కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్ ఉంటుంది. దయచేసి సహకరించి అందరూ రావాలా. కేకలేల జనాలు సప్పగా ఉన్నారు. మళ్ళా ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. మళ్ళా సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి నిమిషం 35 సెకండ్ల ముందంజలు వెనకంజలో ఉన్నాయి.
సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న. రాజస్థాన్ షేక్ సుబాన్ అన్న హాయ్ అన్న. ఇప్పటి వరకు మొదటి స్థానంలో డ్రాలో మొట్టమొదటి
నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. వీర నరసింహారెడ్డి పుట్టింది రామచంద్రాపురం, చదివింది ఆళ్లగడ్డ, రోలింగ్ నంద్యాల్. మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. ఆహాహాహా కేకలు కేరింతలు. శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగంలో చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా కేకలు కేరింతలు. ఆహాహాహా జనాలు సప్పగా ఉన్నారు. అలాగే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులు సిద్ధం చేసుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. గెలుపొందిన యజమానులు బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి కూడా నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 5వ రౌండ్. ఆహాహాహా గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు బొబ్బూరు వీరస్వామి గారు, పుష్పావతి గారి కుమారుడు బొబ్బూరు వెంకటస్వామి గారు, డీసీ చైర్మన్ గారు, కీర్తిశేషులు బెజవాడ యలమంద మనవడు బెజవాడ కృష్ణ గారు, గడ్డం సుబ్బారావు గారు, సామ్రాజ్యం గారు, కీర్తిశేషులు కోనాటి శ్రీనివాసరావు గారు, గౌరవ పెద్దలు గడ్డంపాటి శివ భగవతరావు గారు, గౌరవ పెద్దలు కీర్తిశేషులు సామినేని వెంకటేశ్వర్లు గోవిందమ్మ గారు, గౌరవ పెద్దలు పామిడి నాగేశ్వరరావు గారు చిన్నమ్మ గారు, గౌరవ పెద్దలు కీర్తిశేషులు బద్దెల తిరుపాల్ గారు విజయలక్ష్మి గారు, గౌరవ పెద్దలు కందిమల్ల రంగారావు గారు రత్నమ్మ గారు, అలాగే న్యూ కేటగిరి విభాగానికి చిరస్థాయిగా బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు ముప్పాల వెంకయ్య, కీర్తిశేషులు ముప్పాల సుబ్బారావు గారు.
కుమారన్న హాయ్ అన్న.
అలాగే బహుమతి రాని ప్రతి జత కూడా 3000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేసినటువంటి దాత న్యూ హాలాండ్ వారు కూడా మీరందరూ కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
బి కుమారన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 8వ స్థానానికి.
అయ్యా ఎద్దులకు ప్రైజ్ మనీ ఇచ్చే దాతలు మీరందరూ రెడీగా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అలాగే బహుమతిదాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బహుమతిదాతలు గెలుపొందిన జత యజమానులు ప్రతి జత యజమాని కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అయ్యా బాలయ్య గారు గ్లాసుల స్వరాలు తీసుకుని రావండి. గ్లాసుల స్వరం.
అలాగే గౌరవ పెద్దలు బెస్ట్ డ్రైవర్ అవార్డుగా 13 జతల్లో చాలా చక్కటి సారథ్యం వహించినటువంటి యువకుడు, ఉత్సాహవంతులైనటువంటి మొదటి జతకు సారథ్యం వహించినటువంటి గౌరవ నిలుపతులు మొదటి జత అయినటువంటి సపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉదయనంద గ్రామం కోసూరు మండలం పల్నాడు జిల్లా వారి ఎడ్ల జత యజమానికి ఎడ్ల జత యజకు సారథ్యం వహించినటువంటి పట్టలో పట్ట సారథ్యం వహించినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, యంగ్ అండ్ డైనమిక్ హరికృష్ణ గారికి బెస్ట్ డ్రైవర్ అవార్డుగా 2000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. వారికి కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధనం తెలియజేసుకుంటున్నాం. బెస్ట్ డ్రైవర్ అవార్డుగా ఉదయనంద వాస్తవులు కోసూరు మండలం పల్నాడు జిల్లా వారి ఎడ్ల జతకు సారథ్యం వహించినటువంటి హరికృష్ణ గారికి బెస్ట్ డ్రైవర్ అవార్డుగా ఇవ్వడం జరిగింది. మరి ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో మొదటి జతగా వచ్చి సపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉదయనంద గ్రామం కోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత 3966 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో, రెండవ స్థానంలో కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి గ్రామం గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత 3410 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో, మూడవ స్థానంలో పన్నబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు గ్రామం బల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారి జత 3361 అడుగు 3 ఇంచుల 61 అడుగు దూరాన్ని లాగి మూడవ స్థానంలో, నాలుగవ స్థానంలో చల్లా వెంకట హారిక గారు ఎన్కొత్తపల్లి గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత 3137 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో గోపాలకృష్ణ గారు దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ వినుగొండ రఫీ గారు కొమ్మరికొట్టల వారి జత 3103 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో. సమయం 5 నిమిషాలు. ఆరవ స్థానంలో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత 3043 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు ఏకోడూరు గ్రామం బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా కంబైండ్ పడగండ్ల నారాయణ గారు పాండ్యం గ్రామం పాండ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత 3035 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో, ఎనిమిదవ స్థానంలో తలారి శరభయ్య గారు వనకందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి కూడా చాలా వెనకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగాలంటే 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాల. బెస్ట్ డ్రైవర్ అవార్డుగా ప్రకటించినటువంటి దాత గౌరవ పెద్దలు ఎద్దుల కృష్ణయ్య గారు 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారి బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా మొదటి జతకు సారథ్యం వహించినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు హరికృష్ణ గారికి కూడా సాదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహాహా. అలాగే ఎడ్ల జత యజమానులు ప్రతి ఒక్కరు కూడా ఎడ్ల జత యజమాని అందరూ కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా రావాలా. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఎం సురేంద్ర డ్రాపా. సమయం ఉండగానే 3 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి ప్రయత్నం చేసుకున్నారు. 2010 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు శ్రీ ప్రణయ్ గారు బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2010 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
110, 2110 ఉంటుంది. 110 లేనా?
2110 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. రెండు ఎడ్ల యజమానులు.